పొట్ట అనేది మనుషులకే కాదు, ఏనుగులకు కూడా వస్తుందట. ఇట్లా పొట్ట విరగడంతో గజరాజులు నడవడానికి కూడా చాలా ఇబ్బంది పడుతున్నారు అని చెప్పేసి కర్ణాటకలోని మైసూర్ దసరా వేడుకల్లో భాగంగా పాల్గొనే ఏనుగులకైతే పౌష్టికాహారాన్ని అందిస్తూ వాటి బొజ్జలు పొట్టలు విరగకుండా చూస్తున్నారట. దసరా ఉత్సవాలలో చివరి రోజున చాముండేశ్వరి అమ్మవారు బలరాం మోస్తున్నటువంటి పల్లకిని 13 ఏనుగులైతే లాక్కెళ్తూ ఉంటాయి. అయితే ఈ ఏనుగులకు పొట్ట రాకుండా diet అయితే మంచిగా అయితే ఇస్తున్నారు. వాటి diet ఏందో చెప్తా ఇనుండ్రి. ప్రతిరోజు ఏనుగుకి 450 కిలోల చెట్టు కొమ్మలు, 175 నుంచి 300 కిలోల పచ్చిగడ్డి, 20 కిలోల వడ్లు, 15 కిలోల వరి గడ్డి. ఇదంతా సాధారణమైన ఆహారం. స్పెషల్ ఆహారం కూడా ఉంది. మినుములు, ఉలువలు, అన్నం, బెల్లం మరియు వివిధ రకాల కూరగాయలను ఉడికించి ఒక్కొక్క ఏనుగు 12 కిలోల చొప్పున పెడుతుండ్రట. కొబ్బరి ముక్కలను, చెరుకు గడలను కూడా అందిస్తుండ్రట. ఈ కాలంలో కూర్చొని వర్క్ చేసే మనం ఫిజికల్ ఫిట్నెస్ లేక మనకి పొట్టలు వచ్చేస్తున్నాయి. అట్లాంటిది ఏనుగులకు కూడా పొట్టలు రాకుండా వీళ్ళు తీసుకున్న జాగ్రత్తల గురించి మీ అభిప్రాయం ఖచ్చితంగా కామెంట్ రూపంలో తెలియజేయండి.